హాయ్ అండి. ముందుగా మీరు కానీ మీ ఊరు వెళ్ళారనుకోండి సిటీ నుంచి, మీరైతే ఏం చేస్తారు చెప్పండి? నేనైతే నచ్చిన ఫుడ్ చేయించుకొని తింటాను అమ్మ చేత. లేదు అనుకుంటే మనకి ఏమైతే అందుబాటులో ఉంటాయో అవన్నీ తినాలి అనుకుంటాను. ఇవన్నీ మనకి మనం ఉన్న దగ్గర దొరకవు అని కాదు, డబ్బుంటే మనకి ఏదైనా దొరుకుతుంది ఎక్కడున్నా కానీ. బట్ మనకేంటంటే మన ఇంట్లో కాసినవి, మన ఊర్లో ఉన్నవి తింటే ఆ ఫీలింగే వేరు కదా. అందులో అమ్మ చేతి ఫుడ్ అయితే ఎక్కడా దొరకదు, ఎంత డబ్బు పెట్టినా మనకి. అందుకోసమే మనం ఏంటంటే ఎప్పుడెప్పుడా అనుకుంటాం. మనం ఊరికి వస్తున్నాము అంటే రేపు ఇంటికి వెళ్ళాక అమ్మ చేత ఏం చేయించుకొని తినాలి ఇలా ఆలోచిస్తూ ఉంటాం కదా. నేనైతే అంతే, మరి మీరేంటో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈతకాయలు అనమాట. కొంచెం పాకానికి వచ్చినవి తీసుకొచ్చి అలా పెడితే తెల్లవారేసరికి అన్నీ చూసారా ఎంత బాగా పండిపోయాయో ఈత పళ్ళు, తీయగా భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మాత్రము టౌన్లో కూడా అమ్ముతూ ఉన్నారు, బట్ ఇవైతే మనకి అప్పటికప్పుడు పండి ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీకు ఇష్టమా ఈతకాయలు అంటే? ఎంతమంది ఇవి తిన్నారో కామెంట్ చేయండి. ఇంకొక మంచి విడత రేపు మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.